Dictionary. At dictionary. Reinforce reinforce అనే పదం సాధారణంగా ఏదైనా వస్తువు, ఆలోచన లేదా చర్యను మరింత బలపరిచే లేదా శక్తివంతం చేసే చర్యకు సూచనగా వాడబడుతుంది. ఇది భౌతికంగా గోడలను లేదా నిర్మాణాలను బలపరచడానికైనా, లేదా మానసికంగా ఒక ఆలోచనను లేదా నమ్మకాన్ని మరింత గట్టిగా నమ్మించే ప్రక్రియకైనా వర్తించవచ్చు. ఉదాహరణకు, ఉపాధ్యాయుడు పాఠాన్ని పునఃసమీక్షించడం ద్వారా విద్యార్థుల లోగిళ్ళలో ఆ సమాచారం బలపడుతుంది. అలాగే, సైన్యంలో అదనపు బలగాలను పంపడం కూడా రీఎన్ఫోర్స్మెంట్ అనే భావనతో కూడిన చర్య. ఈ పదం బలాన్ని పెంచడం, స్థిరతను మరియు ప్రభావాన్ని ఎక్కువ చేయడాన్ని సూచిస్తుంది.
Let's understand English definition of reinforce. Reinforce means to strengthen or support something so that it becomes more effective, stable, or resistant. It can refer to physical structures, mental concepts, behaviors, or actions that are made stronger or more secure through additional effort or support.